ఎమ్మెల్యే సంతకాన్ని ఫోర్జరీ చేసి వాచ్మెన్ అపాయింట్మెంట్ కొరకు వాడిన ఐదుగురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. నారాయణపేట జిల్లా నర్వ మండలం పెద్దకడమూరుకు చెందిన సాకలి శైలేష్ అనే వ్యక్తి గతంలో బీసీ గురుకుల పాఠశాలలో అతిథి హిందీ అధ్యాపకుడిగా పనిచేశాడు. ఆ సమయంలో అతనికి గురుకులాలకు సంబంధించిన అధికారులతో కొంత సాహిత్యం ఏర్పడింది. దాన్ని ఆసరాగా చేసుకున్న నిందితుడు అనేక మందికి గురుకులంలో సీట్లు ఇప్పిస్తానని నమ్మబలికి ఆ క్రమంలో ప్రస్తుతం మరికల్లో ఉన్న కోటకొండ బీసీ గురుకుల పాఠశాల వాచ్మెన్ పోస్టు గురించి పైరవీ చేస్తానని అక్కడే స్వీపర్గా పనిచేస్తున్న తన వరుసకు మరదలు అయ్యే జ్యోతి అప్పటికే వాచ్మెన్గా పనిచేస్తున్న సత్తమ్మకు తెలిపాడు. అందుకు ఆమె ఒప్పుకోవడంతో ఇద్దరూ కలిసి శైలేష్ను సంప్రదించగా అందుకు ఒప్పుకున్న శైలేష్ పనిచేయడానికి లక్ష రూపాయలు అడిగి దీనికి నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి రికమెండేషన్ లెటర్ కావాలని, ఆ లెటర్ను తాను నకిలీగా తయారు చేస్తానని, సంతకం కూడా నేనే చేస్తానని వారికి తెలిపాడు. అందుకు వారు ఒప్పుకోవడంతో తర్వాత సత్యమ్మకు తెలిసిన వారి నుండి లక్ష రూపాయలు తెచ్చి జ్యోతికి ఇవ్వగా జ్యోతి పదిహేను వేల రూపాయలు ఉంచుకొని మిగతా ఎనభై ఐదు వేలు శైలేష్కు ఇచ్చింది. తర్వాత నారాయణపేటలో అరుణ్ అనే వ్యక్తి వద్ద అతనికి ఐదు వేలు ఇచ్చి అతని జిరాక్స్ సెంటర్లో నారాయణపేట ఎమ్మెల్యే లెటర్ అని ఎడిట్ చేసి జిరాక్స్ తీసుకొని దాని మీద ఎమ్మెల్యే సంతకం ఫోర్జరీ చేసి హైదరాబాద్లో ఉన్న బీసీ వెల్ఫేర్ కార్యాలయంలో అక్కడి నుండి మరికల్ ప్రిన్సిపల్కు అందేటట్లుగా వేశారు. ఇక ఈ విషయం ప్రిన్సిపల్ ద్వారా ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియడంతో అది నకిలీగా గుర్తించిన ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు బుధవారం నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని సీఐ శివశంకర్ తెలిపారు.